హలో అండి, నేను అరుణ నందగిరి. ఇక ఈరోజు మరి మార్నింగ్ మన ఇట్లా స్టార్ట్ అయింది. ఇప్పుడే హెల్త్ డ్రింక్ తాగడం అయింది. ఇక అగ్నిహోత్రం చేయాలి, తొందరగా పూజ చేసుకొని మరి అగ్నిహోత్రం కూడా చేద్దాం. ఇక పనులన్నీ చకచకా జరుగుతాయి కానీ మార్నింగ్ అంటేనే ఇట్లా అంతే. ఇంకా తొందరగా పూజ చేద్దాం రండి మరి. ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. బయటకు వెళ్ళి అగ్నిహోత్రం చేద్దాం. ఎంతసేపటి నుండి ప్రయత్నం చేస్తున్నా ఒకటెనకొకటి ఒకటెనకొకటి చేయడమే ఇక అంతే. సరే, ఇక ఇప్పుడు పూజ అయిందంటే మరి మాలిన్యాలు ఇవన్నీ తీసి నైవేద్యం పక్షులకు పెడదాం. ఇక ఇది మరి మన సింపుల్ పూజా విధానం. ఈరోజు అయితే నిత్య పూజ చేసిన. ఇక ఈరోజు సండే. సండే అంటే మరి సూర్యారాధన. ముందుగైతే అగ్నిహోత్రం చేస్తున్న మహామృత్యుంజయ మంత్రం, గాయత్రి మంత్రం, తర్వాత ఆహుతి సమర్పణతోటి మన అగ్నిహోత్రం సంపూర్ణమైతే తర్వాత
భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న సూర్యాయ స్వాహ. సూర్యాయ ఇదం నమః. ప్రజాపతయే స్వాహ. ప్రజాపతయే ఇదం నమః.
ఇక ఆదిత్య హృదయ పారాయణ అయిన తర్వాత హారతిస్తున్నా. ఇప్పుడు సూర్యుని కూడా అర్ఘ్యమిద్దాం రండి మరి.
ఇస్తే ఇక మార్నింగ్ ఈరోజు పూజ సంపూర్ణమైనట్టే. సూర్యునికి అర్ఘ్యమిద్దాం మరి. పాలు స్టవ్ మీద పెట్టిన, అది చూడండి ఆగ్నేయ దీపం. ఇక బయట పక్షులు ఎట్లా ఉన్నాయి అనేది మీకు చూపిస్తా. ఇప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ శుభ్రం చేసి పెట్టుకోవాలి. పూజ చేయడం తర్వాత ఇవన్నీ సర్దుకోవడం కూడా చాలా పెద్ద పని. వాటర్ ప్యూరిఫైయర్ ఏదో ప్రాబ్లం వచ్చింది, మార్నింగే వచ్చిండు అబ్బాయి. అయితే సండే అత్తరో రారనుకున్నా.
ఇక్కడ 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 చూడాల్సింది అక్కడ. ఓ రెండు ఉన్నాయి. ఇదే అనుకుంటున్నా నేను, రెండు ఉన్నాయి. అయితే పొద్దున మనం అగ్నిహోత్రం చేసినప్పుడు అక్కడ వచ్చి వరిధాన్యం తిన్నాయి. అవి చూడండి, అవి అట్లా వస్తాయి. ఇవి వేరే రకమైన చిట్టి పిట్టలు ఇవి. ఇవన్నీ కూడా ఇంత చిన్న సైజే ఉంటాయి, పెద్దగా ఉంటాయి అవి. ఇక ఇప్పుడిప్పుడే జామకాయ పూలు, తర్వాత చిన్న చిన్న కాయలు స్టార్ట్ అయినాయి కాబట్టి మకరందం తినడానికి వస్తున్నట్టున్నాయి. ఊరపిచ్చుక చూడండి. ఇవి ఎప్పటి నుండో పాతకాలం నుండి ఇండ్లలో తిరిగే పక్షులు. అయితే అందులో గూడు కట్టుకుంటున్నట్టుంది అందాద. ఇక ఇట్లా ఉంది మన పక్షుల కథ. అది చూడండి, ఇప్పుడే నైవేద్యం పెట్టిన చూడండి ఎంత మంచిగా తింటుంది. భలే సీరాతోటి చేసిన, సూపర్ ఉంది టేస్ట్ కూడా.
అవి చూడండి, ఇంకా వెరైటీ ఉంది. అది పావురమేనా కాదా అర్థమవుతలేదు మరి నాకైతే. అది ఒకటే వస్తుంది. పైన చిలుక, కింద పావురాలు, మన ఇంట్లో ఊరపిచ్చుకలు, పైన చిటిపిట్టలు. ప్రకృతి ఎంత మధురం. ఇవన్నీ చూస్తే మనం ఎక్కడికో పోయి ఏదో చూడాలని అనిపించదు. మనసుకు జస్ట్ రిలాక్స్ కావాలంటే బయటకు వచ్చి మనం ఉన్న ఏరియాలనే బంగ్లా పైకి ఎక్కువ అటో ఇటో తిరిగి చూస్తే సరిపోతాయి. అండి అసలు ఈ జాంపండు ఉందని తెలియదు మనకు. ఎంత తెల్లటి జాంపండు పండింది. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నా కదా, అక్కడ అమ్మవారి దగ్గర సమర్పిద్దాం. మరి నేను అనుకున్నా పైకి చూసిన ఇంతకుముందే ఒక్క జామకాయ కూడా లేదని. భలే ఇక చూడండి ఎంత తెల్లగా ఎంత బాగుంది. టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి అక్కడ సమర్పిద్దాం. భలే ఉంది కదా. ఏదైనా మన ఇంట్లో కాసింది ఒకటైనా ఏదో మధురం అనిపిస్తుంది, ఒక విలువైంది అనిపిస్తుంది. వాళ్ళతోటి పోతున్నా కాబట్టి.
ఇప్పుడైతే అమ్మ, నాన్న, తమ్ముడు, మరదలు, పిల్లలు ఇక పోషమ్మ టెంపుల్కి వెళ్ళడానికి వచ్చిండ్రు.
చిన్నది.
మరి నన్ను కూడా తీసుకుని వెళ్తుండ్రు. ఇక దర్శనం చేసుకొని వచ్చేద్దాం మరి. ఇక ఈరోజు సండే రోజు పోషమ్మ టెంపుల్కి వెళ్ళి మొక్కులు చెల్లించుకుంటారు. ఇక మన లైన్ ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక ఇప్పుడైతే టెంపుల్ దగ్గర కలుద్దాం మళ్ళీ మరి. ఇక చూడండి పోషమ్మ టెంపుల్కి వచ్చేసినాం. ఇక అంత రోడ్ మీద అయితే షూట్ చేయలే, టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత చూపిస్తున్నా. ఇక లోపలికి వెళ్దాం మరి, మొక్కులు చెల్లించుకొని వచ్చేద్దాం. జనరల్గా ఉగాది ముందు ఎంత పెద్ద లైన్లతో ఉంటుందంటే, తర్వాత శివరాత్రి అప్పుడు, ఇక మళ్ళీ జూన్లో, ఈ 3 సార్లు కూడా ఫుల్గా కిక్కిరిసి ఉంటుంది. ఇప్పుడైతే ఇక మామూలుగా ఉంటారు అనుకుంటున్నా జనాలు. లోపలికి వెళ్ళి చూద్దాం మరి. తెలంగాణలో మనకు ఏ శుభకార్యమైనా ఫస్ట్ పోషమ్మ తల్లికి నైవేద్యం పెట్టి మొక్కి రావడం ఆచారం. ఒక ఎవరైనా పెళ్ళి జరిగిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత పిల్లలకు నామకరణం చేసేటప్పుడు కూడా ఫస్ట్ పేరు పోషమ్మ, పోషయ్య అని పిలుస్తారు. ఇక తెలంగాణలో అట్లా ఆచారం. ఇక మనకు జ్వరాలు వచ్చి ఇంట్లో ఎవరికి అనారోగ్యం ఉన్నా మరి మనకు తగ్గితే పోషమ్మ తల్లి దగ్గరికి వస్తామని మొక్కుతాం. తర్వాత తగ్గినాక మళ్ళీ పోయి మొక్క చెప్పుకుంటాం. ఇట్లా ఆచారం. ఇంకా దేనికైనా ఫస్ట్ దైవం పోషమ్మ తల్లి అంటారు. మళ్ళీ ఇంకొకటి, పాతకాలం నుండి కూడా మనకు పోషమ్మ తల్లి దేవాలయం అంటే మన సిటీ స్టార్టింగులోనే ఉంటుంది. అట్లనే ఇక ఇప్పుడు ఇట్లా ఉంది టెంపుల్. పాతకాలం టెంపుల్ ఇప్పుడే కొత్తగా మళ్ళీ పెద్ద ఎత్తున కట్టిండ్రు. అంతకుముందు అయితే చిన్న దేవాలయం ఉండే. ఇక ఇప్పుడు ఇక్కడికి వచ్చి మనం బోనం పెట్టి ఒడిబియ్యం పోసి మరి అమ్మవారికి నైవేద్యం పెట్టి సమర్పించి ఇక మొక్కులు అప్పచెప్పి పోదాం. అయితే ఇక్కడ పోషమ్మ దేవాలయం ఎక్కడ ఉన్నా కానీ విశ్వబ్రాహ్మణ్సే పూజారిలాగా ఉంటారు, ఎక్కువ లేడీస్ ఉంటారు. ఇక ప్రత్యేకించి మనకు వేరే టెంపుల్స్లో ఉన్నట్టుగా ఉండరు. ఇక్కడైతే లేడీస్ పూజారులుగా ఉంటారు, అది కూడా విశ్వబ్రాహ్మణ్సే ఉంటారు. ఇక ముందుకైతే బోనం పెట్టి ఇక్కడ నైవేద్యం, మనం తెచ్చిన నైవేద్యాన్ని ఇక్కడ అమ్మవారికి ఒక ప్లేట్ల అంటే ఇస్తార్ల పెట్టి దాని మీద పెరుగేసి అమ్మవారికి చూపించడం. అంతకుముందు అయితే లోపలనే పెట్టేటోళ్ళు. ఇక ఇప్పుడు మంది ఎక్కువైనా కొద్దీ మనకు కొన్ని రూల్స్ కూడా ఉంటాయి కాబట్టి అట్లా చేస్తుండ్రు. ఈ టేబుల్ మీద నైవేద్యాలు పెట్టాలి. తర్వాత అక్కడ గర్భగుడికి ముందున్న టేబుల్ మీద ఒడిబియ్యం సమర్పించడం. అయితే ఇక వీడియో అయితే ఇక్కడ పిల్లలు తీసిండ్రు కాబట్టి నేను అమ్మ కూడా పోసినాం కానీ రాలేదు. సరే మనం ఒడిబియ్యం పోసిన తర్వాత ఇక మళ్ళీ ఆ ఒడిబియ్యంలోకి వెళ్ళి కొన్ని ఒడిబియ్యం మనకు కూడా తీసుకొచ్చి ఇస్తారు ఇంటికి తీసుకెళ్ళడానికి. తర్వాత జాకెట్ ముక్కలు ఇవన్నీ వాళ్ళే ఉంచుకుంటారు. మనకు పూలు పండ్లు కొన్ని బియ్యం ఇస్తారు. ఇక మొత్తానికి ఇక ఒడిబియ్యం పోసిన తర్వాత తీర్థం ప్రసాదం తీసుకోవడం ఇక్కడ. అయితే ఇక్కడైతే మన ఇంట్లో ఉన్న ఎంతమంది ఉంటారో అందరి పేర్లు చెప్పి ఓ 10 రూపాయలు ఇస్తే వాళ్ళ పేర్లు చదువుకుంటూ అక్కడ అమ్మవారికి కళ్ళు నివేదన చేస్తారు. ఆ కళ్ళు కూడా వాళ్ళే తెస్తారు. అంతకుముందు అయితే మనం ఇంటికాడికి వెళ్ళి పట్టుకుపోయి కళ్ళు పోసుడు ఉంటుండే. ఇక ఇప్పుడు వాళ్ళే తెచ్చిపోస్తుండ్రు. ఇక ఇప్పుడు టెంపుల్ బయట అంటే ప్రాంగణంలో ఒక 2 నిమిషాలు కూర్చోండి, ప్రశాంతంగా మళ్ళీ ఇంటికి బయలుదేరదాం. స్టార్టింగ్లో ఊరు స్టార్ట్ అయ్యే ముందే ఉంటుందని చెప్పిన కదా పోషమ్మ తల్లి దేవాలయం. ఇప్పుడైతే చాలా డెవలప్ అయింది ఏరియా, కానీ అంతకుముందు అయితే ఏదో గ్రామీణ వాతావరణంలో భలే ఉంటుండే. ఇక ఇట్లా ఉంది, చాలా పెద్ద ఎత్తునే కట్టిండ్రు ఇప్పుడైతే. మొత్తానికి ఇక అక్కడే వరకు దేవుడు వస్తుంది. ఇక అవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో మనమైతే ఇంటికి బయలుదేరినాం. ఇంటికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. ఇక చూడండి, ఇది కమాన్ అంటారు కరీంనగర్లో కమాన్.
రానే వచ్చినప్ప. చెట్లు గిట్ట పెట్టుకోవచ్చు. ఇక బాల్కనీలోనే మంచి గాలి వస్తుంది మనకు. మా తమ్ముడు వాళ్ళు ఇంకా మొన్న మొన్న ఇటు షిఫ్ట్ అయినరు, ఇంకా అన్నీ కాలే.
సర్దుకోవడం ఇంకా కంప్లీట్ కాలే. ఇక చూడండి, సీతాఫలాల చెట్లు ఉన్నాయి ఇక్కడ, మామిడి చెట్టు, అడోటి అడోటి మొక్కలు ఉన్నాయి. ఇక చూడండి, ఇంకా ఇప్పుడిప్పుడే లేస్తాండ్రు కొందరు.
చారు సూపర్గా ఎత్తని అమ్మ చారు ఎత్తుంది. ఇది నాటుకోడారా? నాటుకోడి. అదేమో మటన్,
ఇది చికెన్ కర్రీ. చికెన్ కర్రీ, mutton అటు పోయింది పెద్ద పొయ్యి మీద.
చికెన్. ఇప్పుడు పోషమ్మ కాడి కోడికి ఇదే కావచ్చు. బిర్యానీ చేస్తారా? ఇది చూడండి, దమ్ బిర్యానీ కూడా రెడీ అయింది. చికెనా మటనా?
చికెన్.
ఓకే, చికెన్.
కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అయినందుకు ఇక ఈరోజు అందరికీ భోజనాలు అక్కడనే అని చెప్పిండ్రు. ఇక రకరకాల వంటలు రెడీ అవుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇదైతే న్యాచురల్ ఫ్లవర్స్ అట.
ఇది న్యాచురల్ ఫ్లవర్స్ ఏనట.
ఇది నేను ఐకియాలో తెచ్చిండ్రు అనుకున్నా, భలే ఉంది.
నేను మన ఐకియాలో దొరికేటి కావచ్చు అనుకున్నా, న్యాచురల్ ఫ్లవర్స్ ఏనట.
మన ఒక ప్లాంట్ లాగా ఉంది,
అయితే ఇది రణపాలకు మొక్కలాగానే ఉంది సేమ్.
రణపాలాకు చెట్టు ఉంటుంది, దానిలాగానే ఉంది సేమ్. ఇక మొత్తానికి ఇట్లా ఉంది ఈ రోజంతా. ఇక లంచ్ చేసిన తర్వాత మరి ఇప్పుడైతే ఇక ఇంటికి బయలుదేరదాం అనుకుంటున్నా. మరి ఈ రోజైతే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు అయితే బాయ్.